Kishan Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రానున్నటువంటి 5 సంవత్సరాల్లో 3 కోట్ల ఇండ్లు కట్టబోతున్నామని మనవి చేస్తున్నాను. గతంలో 5 ఇయర్స్కు 2 క్రోర్స్ చొప్పున 10 ఇయర్స్లో 4 కోట్ల ఇళ్ళు కట్టాము. కానీ ఈ సంవత్సరము టార్గెట్ని పెంచి 5 సంవత్సరాల్లోనే 3 కోట్ల ఇండ్లు కట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్స్ను మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మెడికల్ కాలేజీలు తక్కువ ధరకు అందించేటువంటి జన ఔషధ కేంద్రాలు, ఐఐటీలు, ఐఐఎంలు లాంటి అగ్రశ్రేణి విద్యా సంస్థలను కూడా చాలా వేగవంతంగా విస్తరించేటువంటి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
దాంతోపాటు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏదో వాళ్ళు బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని వడ్డీలకు నడుపుకునేటువంటి మహిళా సంస్థలుగా ఉండకూడదు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే 8 లక్షలకు పైగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయో వాటిని మరింతగా శక్తివంతంగా ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ యొక్క వాటికి కావాల్సినటువంటి అనేక రకాల స్కిల్లింగ్, అదేవిధంగా ఫైనాన్స్ చేసి వాళ్ళతో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టించేటువంటి కార్యక్రమం, వాళ్ళకు కావాల్సినటువంటి సాధికారత కల్పిస్తామని చెప్పి కూడా వాళ్ళతో one district one product, Ekta mall, one station one product లాంటి సంస్థలతో కూడా రానున్న రోజుల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లింకప్ చేసేటువంటి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. మీకు తెలుసు, మహిళల 33% రిజర్వేషన్ చట్టం చేయడం జరిగింది. దాన్ని వెంటనే వచ్చేటువంటి సెన్సస్ పూర్తి కాగానే దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు పేపర్ లీకేజీలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడా ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగ భర్తీలు చేయడంలో ఆలస్యం అవుతుందో దానిని ట్రాన్స్పరెన్సీతో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా భారత ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా ఈరోజు పోస్ట్ ఆఫీసులు, దేశంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులు ఇప్పటికే చాలా స్ట్రెంథన్ చేశాం. ఈరోజు కొరియర్ సిస్టమ్ వచ్చిన తర్వాత